Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు మన కిచెన్లో నేను మీకు స్పెషల్ రెసిపీ చూపించబోతున్నాను. అది egg pizza. ఆ ఎగ్ పిజ్జాని మనం హోమ్ మేడ్ స్టైల్లో చేసుకోవాలో కూడా చూపిస్తానండి. ఇలా చేసిన ఎగ్ పిజ్జాని pizza నచ్చని వాళ్ళు కూడా ఇష్టపడతారు, అంత బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. నాకైతే ఫస్ట్ అటెంప్ట్కే చాలా చాలా బాగా నచ్చేసింది. సో ప్రాసెస్ మొత్తం కూడా చూసేద్దాం, వచ్చేయండి. ఇక నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఆ బౌల్లో ఒక త్రీ ఎగ్స్ తీసుకోవాలి. సో మనం చేసేది egg pizza కాబట్టి మెయిన్ ఇంగ్రీడియంట్ ఎగ్ అనమాట. సో త్రీ ఎగ్స్ని వేసేసి దీంట్లో ఒక స్పూన్ పెప్పర్ పౌడర్ని వేస్తున్నాను. అలాగే ఒక కొద్దిగా పింక్ సాల్ట్ అనేది వేస్తున్నాను. అండ్ ఒక హాఫ్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసాను. సో మీ దగ్గర పింక్ సాల్ట్ అనేది అవైలబుల్ లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసేసి ఇలాగ చక్కగా ఒక ఫైవ్ are six minutes పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా మనం ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ బాగా కలుపుకుంటే ఇలా మనకి మిశ్రమం అనేది చక్కగా ఉప్పు కారం కలిసిపోయి ఇలాగ చక్కగా రెడీ అవుతుంది. ఇప్పుడు నేను ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుని దాంట్లో కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ అనేది వేసేసిన తర్వాత ఒక పీస్ ఆఫ్ బటర్ వేసానండి. వేసిన తర్వాత ఈ బటర్ని ఒక గరిటె సహాయంతో ఇలా చక్కగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. సో మనం బేస్ లేకుండా చేస్తున్నాం కాబట్టి ఈ బటర్ని చక్కగా మొత్తం కూడా స్ప్రెడ్ అనేది చేసేసుకొని ఒక ఫోర్ ఫైవ్ టమాటాస్ తీసుకొని ఇలాగ నేను వీడియోలో చూపించినట్టు చక్కగా కట్ చేసేసుకొని ఆ స్లైసెస్ని వరుసగా ఇలా నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా మీరు చక్కగా పేర్చుకోవాలండి. బేస్తో కాకుండా ఇలాగా మీరు కొత్తగా ట్రై చేయండి, పిల్లలతో పాటు పెద్దరికి అందరికీ నచ్చుతుంది అండ్ హెల్దీ కూడా. సో ఇలాగ పేర్చుకున్న టమాటాల పైన నేను కొద్దిగా నేను సాల్ట్ని ఇలాగ స్ప్రింకిల్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ని కూడా ఇలాగ స్ప్రింకిల్ అనేది చేస్తున్నాను. సో లోపల ఉండే టమాటాస్కి కూడా కొద్దిగా ఉప్పు కారం పట్టడానికి ఇలా వేసేసాను. సో ఇప్పుడు నేను ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి కొద్దిసేపు ఉంచుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే లోపల మొత్తం కూడా ఎంత బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని నేను ఇంకో వైపు కూడా చక్కగా ఇలాగ నేను వీడియోలో చూపించిన టర్న్ చేసుకొని ఇప్పుడు దీనిపైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ ఉంది కదా, సో ఆ ఎగ్ మిక్చర్ని మొత్తం కూడా ఇలాగ టమాటాల్ని మొత్తం కవర్ అయ్యేలాగా ఇలాగ మొత్తం వేసేసుకోవాలండి. సో ఎగ్ మిక్చర్ని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వేసే ముందు ఒకసారి బాగా కలిపేసుకొని ఇలాగా నేను వీడియోలో చూపించినట్టు వేసేసుకోవాలి. బేస్ కానీ ఏం వాడట్లేదు కదా pizzaకి, సో ఈ ఎగ్ మిక్చరే మనకి బేస్ లాగా యూజ్ అవుతుందన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, వేరే లెవెల్ ఉంటుంది. ఎగ్ మిక్చర్ అంతా కూడా వేసేసిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న క్యాప్సికమ్ పీసెస్ని కూడా వేస్తున్నానండి. సో క్యాప్సికమ్ పీసెస్ని కొద్దిగా చిన్నగా ఇలా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకుని అలా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీనిపైన నేను చీజ్ని చక్కగా తురిమేసి ఇలాగా వేస్తున్నాను. సో మీకు చీజ్ అనేది ఒక టూ త్రీ లేయర్స్ లాగా వేసుకోవాలండి. సో ఒక లేయర్ తర్వాత ఇంకొక లేయర్ లాగా ఇలా వీడియోలో చూపించినట్టు కొద్దిగా చీజ్ అనేది మనకి ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో ఒక సిక్స్ టు టెన్ మినిట్స్ పాటు ఉడికించాలి. తర్వాత మూత తీసి చూస్తే సిక్స్ టు టెన్ మినిట్స్ తర్వాత సో చీజ్ అనేది చక్కగా పైకి అనేది వచ్చేసి ఎంత బాగా లోపల అంతా కూడా మిశ్రమం అనేది ఎంత బాగా ఉడికిపోయింది. And cheesy cheesy egg pizza అనేది హోమ్ మేడ్ స్టైల్లో ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నాను.
చాలా చాలా బాగుంటుందండి. సో నేను ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న హోమ్ మేడ్ ఎగ్ పిజ్జాని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నాను. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చక్కగా మీరు pizza కట్టర్ అనేది ఉంటే ఇలా pizza కట్టర్తో కట్ చేసేసుకొని మీరు సర్వ్ అనేది చేసుకోవచ్చండి. సో మీ దగ్గర pizza కట్టర్ అనేది లేకపోతే నార్మల్గా అయినా చాక్తో దేంతో అయినా కట్ చేసుకోవచ్చు. బట్ నాకైతే చాలా చాలా బాగా నచ్చేసిందండి, ఎంతో హెల్తీగా ఉండే హోమ్ మేడ్ ఎగ్ పిజ్జాని. సో ఇలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఫస్ట్ అటెంప్ట్కే చాలా బాగా నచ్చింది. సో మీరు ఎగ్ బదులు చికెన్ని సేమ్ ఇదే ప్లేస్లో టొమాటోస్ పైన ఇలా బాయిల్డ్ చికెన్ని వేసేసుకుంటే ఎంతో చికెన్ pizza అనేది ఈజీగా రెడీ అయిపోతుందండి. నేను నెక్స్ట్ వీడియోలో అది కూడా చేస్తాను. సో అంతే అండి, simple. So home made egg pizza అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.